KTV news కి స్వాగతం. నేను సుమలత. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం కాశీనాయన మండలం నందు బుధవారం వైఎస్ఆర్సీపీ బద్వేల్ నియోజకవర్గ అదనపు సమన్వయకర్త నల్లేరు విశ్వనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో కనీవిని ఎరగని రీతిలో ప్రజలు హాజరయ్యారు. వేలాది మంది ప్రజల సమక్షంలో కడప పార్లమెంటు సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డిని గజమాలలతో సత్కరించి విశ్వనాథరెడ్డి ఆహ్వానించారు. అనంతరం వైఎస్ అవినాష్ రెడ్డి కొండ్రాజుపల్లి నందు నూతన సచివాలయ సముదాయాలను ప్రారంభించారు. బద్వేల్ శాసనసభ్యురాలు డాక్టర్ సుధా, కడప నగర మేయర్ అండ్ వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా అధ్యక్షులు సురేష్ బాబు నూతనంగా నిర్మించిన సావిశెట్టిపల్లె వడ్డమాను, రెడ్డికొట్టాల, కత్తెరగండ్ల సచివాలయాల శిలాఫలకాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎంపీ అవినాష్ రెడ్డి, బద్వేల్ నియోజకవర్గం అదనపు సమన్వయకర్త నల్లేరు విశ్వనాథరెడ్డి ప్రసంగించారు. మన రాష్ట్రం నియోజకవర్గ అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం జగన్మోహన్ రెడ్డి మరోసారి ముఖ్యమంత్రిగా చేయాలంటే ఎంపీగా అవినాష్ రెడ్డికి, ఎమ్మెల్యేగా డాక్టర్ సుధాకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ సలహాదారుడు Nagarjuna Reddy, food commission chairman Chitta Vijayapratap Reddy, Badvel నియోజకవర్గ అసెంబ్లీ ఎన్నికల పరిశీలకులు సుధాకర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ గిద్దలూరు నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు Bangaru Seenaiah, Badvel municipal vice chairman Erragola Gopalaswamy, స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
పరిశ్రమను జగనన్నే శంకుస్థాపన చేశారు, జగనన్నే ప్రారంభించారు కూడా. డిసెంబర్ 2021లో శంకుస్థాపన చేశారు, డిసెంబర్ 2023లో ఆయనే వచ్చి మళ్ళా ప్రారంభించారు కూడా. ఇవాళ దాదాపు 1000 పైచిలుకు మంది పనిచేస్తున్నారు. ఇంకా 1000 పైచిలుకు అక్కడ తీసుకుంటారు. దాదాపు 2500 మంది అక్కడ పనిచేసే ఉద్యోగులు పనిచేసే పరిస్థితి ఉంది. కాబట్టి పరిశ్రమల విషయము, ముఖ్యంగా సాగునీటి విషయం, మనం 2014 నుంచి 19 వరకు బ్రహ్మం సాగర్ నీళ్ల కోసము, బ్రహ్మం సాగర్కు నీళ్ళు వచ్చేటి కాదు, ఎంత కష్టపడినా 2-3 టీఎంసీల కంటే నీళ్ళు వచ్చేటి కాదు. కారణం ఏంటంటే వెలుగోడు నుంచి మనకు నీళ్లు రావాలా. వెలుగోడు నుంచి నీళ్లు మొదలైన అయితే కాలువలో 0 నుంచి 18వ కిలోమీటర్ వరకు ఆ 18 కిలోమీటర్ల కాలువ పూర్తిగా పాడైపోయిన పరిస్థితి. మనం అనేక పర్యాయాలు అప్పుడున్న ప్రభుత్వాన్ని, అప్పుడున్న ఇరిగేషన్ మంత్రి దేవినేని ఉమాను చాలాసార్లు కలిసి అడిగాం ఐఏబి మీటింగుల్లో, ఆ కాలువలు మరమ్మతు చేయించండి, మరమ్మతు చేయిస్తే మాకు బ్రహ్మం సాగర్కు నీళ్లు బాగా వస్తాయని చెప్పి ఆ 18 కిలోమీటర్ల కాలువలు బాగు చేయించండి అని చెప్పి 5 ఏళ్ళు మొరపెట్టుకున్నా కూడా చెవిటోడు చెవిలో శంఖం ఊదినట్టే ఉండింది తప్ప కనీసం టెండర్లు కూడా పిలవలే, పనులు కూడా చేయలే. జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి ఏడాది టెండర్లు పిలిచారు, మూడో ఏడాది కల్లా పనులు పూర్తి చేశారు. ఇవాళ వెలుగోడు నుంచి 5,000 పైచిలుకు క్యూసెక్కులు నీళ్లు తీసుకునే పరిస్థితిలో మనం ఉన్నాం. బ్రహ్మం సాగర్ ను యుద్ధ ప్రాతిపదికన శ్రీశైలంలోకి నీళ్లు వచ్చిన వెంటనే వెలుగోడుకు, వెలుగోడులోకి నీళ్లు వచ్చిన వెంటనే బ్రహ్మం సాగర్ నింపుకునే మరి పరిస్థితిలో మనం ఉన్నామని చెప్పి ఈ పరిస్థితికి కారణం ఆ 18 కిలోమీటర్లు బాగు చేయించడానికి జగనన్న ప్రభుత్వం 600 కోట్ల రూపాయలు వెచ్చించిందనే విషయాన్ని మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా నియోజకవర్గంలో కూడా బ్రహ్మం సాగర్ కెపాసిటీ కొంచెం లీకేజీలు ఉంటే దాదాపు 50 కోట్లు పెట్టి మరమ్మతులు చేసి బ్రహ్మం సాగర్ లీకేజీలు అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా తెలుగుగంగ డిస్ట్రిబ్యూటర్ల పనులు జరుగుతూ ఉన్నాయి, ఎల్ఎస్పి వైడనింగ్ పని జరుగుతూ ఉంది. కాశీనాయన మండలంలో 4 గ్రామాలకు సంబంధించిన ఎత్తిపోతల పథకాల పనులు పురోగతిలో ఉన్నాయి. మరొక 2 మాసాల్లో అవి కూడా పూర్తవుతాయి. అదేవిధంగా ఇవాళ కలసపాడులో మరి దాదాపు 7 చెరువులకు సంబంధించి ప్రత్యక్షంగా 3 చెరువులు, పరోక్షంగా 4 చెరువులు, 7 చెరువులు నింపే ఒక ఎత్తిపోతల పథకాన్ని కేవలం 10 వారాల్లోనే కంప్లీట్ చేసి ఇవాళ దాన్ని ప్రారంభించి వచ్చాము. చెరువులకు నీళ్లు అందిస్తా ఉన్నాము కలసపాడు మండలంలో. మరి ఇన్ని గొప్ప కార్యక్రమాలు జగనన్న ప్రభుత్వంలో మీ అందరి ఆశీస్సు.
వ్యవసాయానికి ఎత్తుకుంటే రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులకు నాణ్యమైన విత్తనాలు, ఎరువులను అందించడం జరిగింది. నిపుణుల ద్వారా సలహాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదే కాకుండా తొలకరింపుల్లో రైతన్నకు పెట్టుబడి కోసం మన జగనన్న ప్రతి రైతుకు 13,500 రూపాయలు జమ చేయడం కూడా జరుగుతూ ఉంది. అది అందరికీ తెలిసిన విషయమే. ఈ పథకాలన్నీ కొనసాగాలంటే ఎవరికి ఓటేయాలి? ఎవరికి ఓటేయాలి? జగన్కే ఓటేయాలి. మెత్తబడిపోయింది, గట్టిగా మాట్లాడట్లే. ఆయన్ని మరోసారి గెలిపించడానికి మనం అందరం మరోసారి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి సుధా మేడం గారిని అని అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు అవినాష్ రెడ్డి అన్న గారికి అత్యధిక మెజారిటీ గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక విషయం, సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేశాడు. మహాత్మా గాంధీ గ్రామ స్వరాజ్యం కావాలని కలలు కన్నాడు. ఆ కలలను ఈరోజు మన జగనన్న ముఖ్యమంత్రి సచివాలయ వ్యవస్థలను ఏర్పాటు చేసి అందులో అక్కడ అన్ని శాఖలను పొందుపరిచి అక్కడనే పరిష్కరించే విధంగా చేశాడు. కాబట్టి ఆయన గాంధీ గారి కలలను మన జగనన్న ముఖ్యమంత్రి సాకారం చేయడం జరిగింది. అందుకే ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తర్వాత తాలూకా విషయానికి వస్తే గత 5 సంవత్సరాలలో మన ముఖ్యమంత్రి మన ఎంపీ గారి సహకారంతో మన బద్వేల్ తాలూకాలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. అందులో ఒకటి సెంచూరీ.